నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. ఎవరంటండి నీతిమంతులు? నీతిమంతులు ఎవరు? దేవుని యందు విశ్వాసం ఉంచినట్టు వారు. రోమపత్రిక 1వ అధ్యాయము 17వ వచనం ప్రకారముగా, మీ యొక్క విశ్వాసమునకు అంతకు అంతగా విశ్వాసము కలుగునట్లుగా మీ విశ్వాసమునకు దేవుని యొక్క నీతి బయలుపరచబడతా ఉంది. సో మీ విశ్వాసం బట్టి దేవుని యొక్క నీతి బయలుపరచబడుతుంది, తద్వారా మీరు నీతిమంతులుగా ఎంచబడుతున్నారు. సో మనము విశ్వాసము దేవుని పైన నమ్మకము కలిగిన వారుగా ఉండాలి. దేవుడు నన్ను కీడులోకి తీసుకుని వెళ్ళడు, దేవుని యొక్క మేలు నాకు కలుగుతుంది, దేవుడు నిత్యము నన్ను నిలబెడతా ఉంటాడు, నన్ను కృంగదీయడు, నన్ను బలపరుస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు. మరి ఇక్కడ చూసినట్లయితే నీతిమంతులు భూమిని స్వతంత్రించుకున్నారు. ఎవరు స్వతంత్రించుకుంటారంట? విశ్వాసులు. ఎవరిపైన విశ్వాసం కలిగినప్పుడు? ఆయన నన్ను నిత్యము కూడా నిలబెట్టే దేవుడు కాబట్టి, నేను మేలు చేస్తున్నాను కాబట్టి, దేవుడు నన్ను నిలబెడుతున్నాడు కాబట్టి నేను నీతిమంతుడిగా దేవుని సన్నిధిలో మరి నిత్యము నివసించెదను. నిలుచుట ఒక్కటే కాదు, నిత్యము కూడా నిలిచి నివసిస్తుంటావు. ఎప్పుడండి? 100 సంవత్సరాల, 150 సంవత్సరాల, మరణించిన తర్వాత కూడా నిత్యము ఆయన సన్నిధిలో నివసిస్తూ ఉంటావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇక పునరుద్ధాన దిన దేవుడు మీ అందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. కీడును విడిచిపెట్టి మేలు కలిగిన హృదయము. నీకు బాధ కలుగుతుందా? ఇబ్బంది కలుగుతుందా? నీ కుటుంబ సమస్యలను బట్టి హెడేక్స్ వస్తున్నాయా? అయినప్పటికీ కూడా మేలు నేను ఏ విధముగా చేయాలి అయ్యా, ఈ కష్టకాలంలో కూడా, ఈ శ్రమల కాలంలో కూడా, అపవాది చేత శోధించబడుతున్నప్పుడు కూడా నా హృదయంలో నీ యొక్క వాక్యము ప్రకారంగా నేను మేలు చేయాలనే తలంపు నీలో కలిగినప్పుడు దేవుడు కని విని ఎరగని రీతిగా అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా దేవుడు నీవు మేలు చేసే హృదయంగా దేవుడు నిన్ను బలపరిచి అనేక మంది వారికి మేలులు చేసే విధముగా దేవుడు నిన్ను నిలబెడతా ఉంటాడు. కేవలము ఐశ్వర్యము, ఆరోగ్యంలో, అద్భుత ఆశ్చర్య కార్యంలో ఒకటే మాత్రమే కాదు, అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా అన్ని విషయాల్లో కూడా దేవుడు నీ హృదయాన్ని ఆయనకి ఇచ్చినప్పుడు, సొలొమోను రాజు తన హృదయాన్ని దేవుడికి ఇచ్చినప్పుడు, బలులు అర్పించినప్పుడు, నీకేమి కావాలని అడిగినప్పుడు, నీ ప్రజలను పరిపాలించుటకు న్యాయము జ్ఞానము కావాలి అని అడిగినప్పుడు వెండి బంగారమును అక్కడ ఆ ప్రజలకు మేలు చేస్తా ఉన్నాడు. మేలు చేయుటకు వాగ్వాదములు, అనేకమైన వ్యత్యాసములు కనపరుచుకుంటున్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలకు నేను న్యాయము చేయాలి కాబట్టి, నేను వారికి మేలు చేయాలి కాబట్టి, వారికి సమాధానం కావాలి కాబట్టి, వారికి శాంతిని కావాలి కాబట్టి, వారికి సమృద్ధిగా ఆహారము కలుగునట్లుగా వారిలో ఉన్న వ్యత్యాసములు, వారిలో ఉన్న చెడు తలంపులు తొలగించివేయాలి కాబట్టి నీ యొక్క జ్ఞానం నాకు కావాలి ప్రభువా అని అడిగినప్పుడు, వెండి బంగారములు ప్రపంచంలో ఆయన సొలొమోను రాజు పుట్టక మునుపు, పుట్టిన తర్వాత కూడా నీలాంటి జ్ఞానవంతుడు ఎవరు కూడా ఉండడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కానీ మనమందరం కూడా ఏం ప్రార్థన చేస్తున్నాము? సొలొమోను రాజు లాంటి జ్ఞానం కావాలని ప్రార్థన చేస్తున్నాం. ఎంతవరకు ఈ ప్రార్థన ఫలితముగా ఉంటుంది? దేవుడు ఏం సెలవిస్తున్నాడు? నీకంటే ముందరగాను నీ తర్వాతగాను ఇంకెవరు జ్ఞానవంతులు, నీలాంటి జ్ఞానవంతులు ఇంకెవరు ఉండరని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనమందరం కూడా ఏం చేస్తున్నాం? మన పిల్లల కొరకు సొలొమోను రాజు గురించి ఆయన యొక్క జ్ఞానం కావాలని ప్రార్థన చేస్తాం. ఈ రోజు నుంచి నీ బిడ్డలకు నీ కొరకు ఒక దేవుని చేత ప్రత్యేకించబడిన జ్ఞానము కావాలి దేవా అని మీరందరూ కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు అప్పుడు మీ హృదయంలో ఏముంటుందంట అంటే కీడు, చెడు, ఒకరిని అసూయగా చేసేటువంటి తలంపులన్నీ కూడా, మత్సరము, డాగులన్నీ కూడా దేవుడు తొలగించి ఆయన కుమారుడుగా కుమార్తెగా ఉన్నటువంటి పిలువబడుతున్న మీ అందరికీ ఆ దేవుని యొక్క ఆత్మతో నింపబడి, ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మతో నింపబడిన వారుగా ఉంటారో వారు కీడుకి చెడుకి అవకాశం ఇవ్వరు. ఎప్పుడు అవకాశం ఇవ్వరంట? దేవుని యొక్క వాక్యం నీలో గద్దించినప్పుడు, దేవుని వాక్యాన్ని నువ్వు ప్రేమించినప్పుడు, దేవుని యొక్క వాక్యం నీకు భయం కలిగినప్పుడు, దేవుని యొక్క వాక్యంలో భక్తిగా ఉన్నప్పుడు, దేవుని వాక్యానుసారంగా జీవించాలి అని నువ్వు అనుకున్నప్పుడు నువ్వు నిత్యము నిలిచి నిత్యము కూడా నివసిస్తావు అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే భక్తిహీనులు వారి సంతానమును దేవుడు నిర్మూలం చేస్తూ ఉంటాడు. ఒకవేళ గనక అపవాది నీకు తెలియకుండా చొరబడుతున్నటువంటి సమయాల్లో, అనగా దేవుని యొక్క వాక్యము లేనటువంటి సమయాల్లో, దేవుని పైన మక్కువ ఆసక్తి లేని సమయంలో అపవాది నీలో చొరబాటుకు అవకాశం ఉంది. కాబట్టి వాడు కీడును చెడును కలిగించేటువంటి తలంపులు తీసుకొస్తూ ఉంటాడు. అప్పుడు నీ సంతానముకు నీకు నువ్వు వంగిపోయి కృంగిపోయే విధముగా నీ జీవితం మారిపోతూ ఉంటుంది. కాబట్టి నీ హృదయంలో దేవుని యొక్క వాక్యమును కీడు చేయక, కీడు అపవాది తలంపులు తీసుకొస్తుంటాడు. శత్రువు నిన్ను రెచ్చగొడతా ఉంటాడు. శత్రువు నిన్ను ఇంకా యుద్ధము చేయుటకు వాడు ప్రేరేపిస్తూ ఉంటాడు. సహనము కోల్పోయే విధముగా వాడు మాట్లాడిస్తూ ఉంటాడు. ఓర్పు లేని విధంగా మాట్లాడే విధంగా వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎంతకాలం భరించాలి? ఎంతకాలం ఓపికగా ఉండాలి? నేను కూడా మానవుడే కదా. మానవుడు వేరు, దేవుని కుమారుడు వేరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు దేవుని కుమారుడివై కుమార్తెవై ఉన్నావు కాబట్టి నీ సంతానము నిర్మూలము కాకూడదు అంటే నీ సంతానము అభివృద్ధి చెందాలి అంటే, నీ సంతానము ఫలించాలి అంటే ఏముండాలంటండి? మేలు లాంటి హృదయం కలిగిన వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రము. ఆ నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుందురు, వారి దానిలో నిత్యము నివసించెదరు. నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును. నీతిమంతుల నోరు ఏం వచిస్తుంటుందండి? జ్ఞానమును గురించి. దేవుని మాట, దేవుని జ్ఞానము అనగా వెలుగు, వెలుగు అనగా యేసుక్రీస్తు ప్రభువారు. అండ్ ఈ వెలుగు is equal to, and జ్ఞానము is equal to యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎప్పుడైతే జ్ఞానం నీలో ఉంటుందో యేసుక్రీస్తు ప్రభుల వారు నీలో ఉన్నారని. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు నీలో ఉంటారో జ్ఞానం కలిగిన వారుగా ఉంటారు. ఎప్పుడైతే జ్ఞానం కలిగిన వారుగా ఉంటారో అప్పుడు మీకు వెలుగు సంబంధుల వలె ఉంటారు, మరియు జీవము కలిగిన వారుగా ఉంటారు. నేనైతే నా గొర్రెలకు సమృద్ధి కలిగిన జీవము ఇవ్వటానికి వచ్చి ఉన్నాను. సో ఎప్పుడైతే యేసు మీలో ప్రవేశించున్నాడో మీ హృదయం యథార్థముగా ఉంటూ కీడు చేయకుండా మేలు చేస్తున్నప్పుడు దేవుని కార్యములు మీ జీవితంలో కనపరచబడుతుంటాయి. నువ్వెంత మరి అనేక సంవత్సరాలుగా ఈ యొక్క మతం అనేటువంటి ముసుగులో ఉంటే నువ్వు వాక్యాన్ని వెంబడించలేవు, ఆ వెలుగును వెంబడించలేవు. నువ్వేమో నేను వెలుగులో ఉన్నా, దేవునిలో ఉన్నా, దేవుని ఆత్మతో నింపబడిన వాడిగా ఉన్నా, నాకు ఈ శోధనలేంటి, ఇబ్బందులేంటి, శ్రమలేంటి అనుకుంటున్నావేమో. దేవుని మాటను బట్టి మేలు చేసేవారుగా ఉండాలి. నీ శోధనలో, నీ శ్రమలో ఒక మేలు చేయి. దేవుడు అద్భుత ఆశ్చర్యమైన రీతిలో నీ హృదయాన్ని చూసి ఆయన నిత్యము నివసించే విధముగా నిన్ను నిలబెడతాడని తెలియపరుస్తూ, మరి నీతిమంతుల నోరు, ఎవరి నోరు అంటే నీతిమంతుల నోరు, విశ్వాసుల యొక్క నోరు జ్ఞానము గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. దేన్ని ప్రకటిస్తూ ఉంటుందంట? కీడునా, చెడునా, న్యాయమునా? న్యాయమును ప్రకటిస్తూ ఉంటుంది, జ్ఞానమును ప్రకటిస్తుంటుంది, వెలుగును ప్రకటింప, దేవుని యొక్క మహిమను ప్రకటింపచేస్తూ ఉంటుంది, దేవుని అద్భుత ఆశ్చర్య కార్యములు, రక్షణను, కాపుదలను వివరిస్తూ ఉంటుంది, సాక్షులుగా నిలబెడతా ఉంటాడు దేవాదేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. వారి నాలుక న్యాయమును ప్రకటించును, వారు దేవుని ధర్మశాస్త్రము వారి హృదయంలో నున్నది, వారు అడుగులు జారవు. ఎవరి హృదయంలో దేవుని మాటలు ఉన్నాయంట? కీడు చేయక మేలు చేసే వారి హృదయంలో దేవుని యొక్క కట్టడలు, దేవుని మాటలు ఉన్నాయి కాబట్టి వారు కాలు జారిపోదు, వారు నిత్యము కూడా వ్రొంగిపోకుండా నిలుచుచు దేవుని యొక్క సన్నిధిలో నివసించెదరు, జీవించెదరు.
తద్వారా దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క నామమును ప్రకటించబడుతున్న నోరులుగా ఉంటాయి. నీ నోరు తెరిస్తే దేవుని మాట, నీ నోరు తెరిస్తే జీవపు ఊట, నీ నోరు తెరిస్తే దేవుని యొక్క రక్షణ, నీ నోరు తెరిస్తే దేవుని యొక్క సమృద్ధి, నీ నోరు తెరిస్తే సమాధానము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. కీడు లాంటి హృదయం ఉన్నట్లయితే చూసారా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, సంతానం కోల్పోతూ ఉంటారు, వారు నిర్మూలమైపోతుంటారు. కానీ మేలు చేసే వారి జీవితాలు జీవం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, వెలుగు ఉంటుంది, సమృద్ధి ఉంటుంది. దేవుడు తోడుగా ఉంటాడు, నిత్యము కూడా నిలిచి ఉంటారు, నిత్యము కూడా నివసించుంటారు. వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రము. వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయంలో ఉన్నది, వారి అడుగులు జారవు. దేవుని మాటలు నీ హృదయంలో ఉన్నప్పుడు నీ పాదములు పాపము చేయకుండా, నీ చేతులు పాపము చేయకుండా, సత్యమైన జీవమైన మార్గం నుంచి తొలగిపోకుండా దేవుడే కాపాడుతూ ఉంటాడు. దేవుడు అనగా దేవుని మాట. సత్యాన్ని గ్రహించాలి ప్రియ సంగమా. ఎప్పుడైతే వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటావు, ఎప్పుడైతే వాక్యానుసారంగా నువ్వు దేవునితో నడుస్తూ ఉంటున్నావో, దేవునితో నడవడం అంటే దేవుని వాక్యానుసారంగా జీవించుతున్నప్పుడు దేవునితో నడిచిన వారుగా ఉంటారండి. విశ్వాసంతో నేను దేవుడు నడుస్తున్నాను, కానీ నా క్రియలు చాలా విరుద్ధంగా ఉన్నాయి అని నీకు ఈ హృదయం ఈ సమయంలో కలిగి ఉండొచ్చు. దేవుడు మరలా చక్కటి అవకాశం ఇస్తున్నాడు. నువ్వు దేవునితో నడుస్తున్నావు అనేటువంటి ఒక సూచన ఏమిటి అంటే, నీవు కూడా దేవునిలాగా ప్రవర్తిస్తుంటావు, దేవునిలాగా క్షమిస్తూ ఉంటావు, దేవునిలాగా ప్రేమిస్తుంటావు, దేవునిలాగా మేలు చేస్తూ ఉంటావు, ఆదరిస్తూ ఉంటావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వారు దేవుని ధర్మశాస్త్రం వారి హృదయంలో ఉన్నది, వారు అడుగులు జారవు. భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంపజూతురు. సో నీతిమంతులని చంపాలని భక్తిహీనులు, దుష్టుడు, అపవాది శోధిస్తూ ఉంటాడు. నీకేమవుతుందంట? అయ్యో శ్రమ వచ్చేసింది, బాధ వచ్చేసింది. నీ హృదయంలో ఎప్పుడైతే ఫియర్ వచ్చిందో అపవాది నీలో ప్రవేశించడం చాలా మెలకువ కలిగిన వారుగా ఉండాలి. అందుకనే భయపడవద్దు. 365 రోజుల్లో 365 రోజులు సరిపడా భయపడద్దు, భయపడద్దు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కానీ నువ్వేమవుతున్నావు? భయము కలిగిన వాడిగా ఉంటున్నావు. ఉదయం లేస్తే భయం, మధ్యాహ్నం వస్తే భయము, ఆహారం వండాలంటే భయం, వస్త్రం వేసుకోవాలంటే ఫియర్, హాస్పిటల్కి మరి వెళ్ళేటప్పుడు ఫియర్, ఇంకెక్కడైనా వెళ్ళాలంటే ఫియర్, ఎవరితో మాట్లాడాలంటే ఫియర్. ఎప్పుడు కూడా నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నిలిచి ఉంటారు, సహనము కలిగిన వారుగా ఉంటారు, ఓర్పు కలిగిన వారుగా ఉంటారు. అపవాది రెచ్చగొడితే, అపవాది నిన్ను ప్రేరేపిస్తే నీ హృదయము చెడుగా ఉండదు.
ఇది దేవుని యొక్క స్వభావము, దేవుని బిడ్డల యొక్క స్వభావము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆ భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంపజూతురు. వారి చేతికి యెహోవా నీతిమంతులను అప్పగింపడు. ఎవరి చేతికి దేవుడు నీతిమంతులను అప్పగింపడు అంటండి? భక్తిహీనుల చేతిలోకి నిన్ను అప్పగింపడు. వారి కుయుక్తులకి దేవుడు నిన్ను అప్పగించడు. ఎందుకంటే ఆయన నిన్ను పట్టుకుని ఉన్నాడు. ఎవరు పట్టుకున్నారంట? నీ బలవంతుడు నిన్ను పట్టుకుని ఉన్నాడు, నీ శక్తివంతుడు నిన్ను పట్టుకున్నాడు, నీ రక్షకుడు నిన్ను పట్టుకుని ఉన్నాడు. అపవాది ఎంత భయపెట్టినా, వాడు భయం కలిగించాలన్నా దేవుని చేతిలోంచి నువ్వు బయటికి రాలేవు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి ఇక్కడ వారు పొంచి ఉన్నప్పటికి కూడా దేవుడు నీతిమంతులని భక్తిహీనుల చేతిలోకి అప్పగింపడు. వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు. దేవునికి స్తోత్రము. న్యాయము, ఆ విమర్శ దినము, తీర్పు తీర్చే దినమున ఆయన యొక్క తీర్పు సింహాసనం ఎదుట నిలిచినప్పుడు మరి దోషులుగా మనల్ని ఎంచడు. ఎవరిని? నీతిమంతులు, మేలు చేసేవారిని, కీడు లాంటి హృదయం కలిగిన వారిని కాదండి ప్రియ సంఘం. భక్తిహీనులు కాదు, దుర్మార్గపు ఆలోచన కలిగిన వారు కాదు, దూషించే వారిని కాదు, విమర్శించే వారిని కాదు, తీర్పు తీర్చేవారిని కాదు. నీతిమంతుడు, విశ్వాసుని. ఆయనే నా యొక్క నిజమైన రక్షకుడు, నా సహాయకుడు, నా బలము. నేను బలవంతుని చేతిలో బాణం లాంటి వాడిని. ఆయన గురి ఎటు పెడితే అటు వెళ్ళేవాడిని నేను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగా. కాబట్టి ఆయన చేతిలో, ఆయన యొక్క నీడలో నువ్వు ఉన్నావు. కాబట్టి దేని గురించి కూడా ఎప్పుడైతే నీలో ఫియర్ వస్తుందో అపవాది నీలో ప్రవేశించినాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ భయం నుంచి నువ్వు కృంగిపోక, వంగిపోక, బలహీనులు కాక దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఆ సమస్యకు, ఆ భయమునకు దేవుడు పరిష్కారం చూపిస్తాడు. అపవాదిని బలహీనపరుస్తాడు, అపవాదిని నిర్మూలం చేస్తూ ఉంటాడు. ఆ అపవాది కంటే గొప్ప జ్ఞానంతో దేవుడు నిన్ను నిలబెడతాడని తెలియపరుస్తూ వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గము అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. ఎవరిని చూస్తావంట? భక్తిహీనులు నిర్మూలం అవుటగా నువ్వు చూచెదవు. కీడు చేసే వారి యొక్క నిర్మూలమైన జీవితాలను చూస్తావు. ఎవరు చూస్తారు? భక్తిహీనుల యొక్క జీవితాలను ఎవరు చూస్తారంట? నీతిమంతులు చూస్తారు, విశ్వాసులు చూస్తారు.
చెడు తలంపులు, కీడు తలంపులు కలిగిన వారి జీవిత నాశనమును, నిన్ను భయపెట్టినటువంటి వారి జీవితాలను, నిన్ను బలహీనపరుస్తున్న వారి జీవితాలను, నిన్ను కలవరపెడుతున్నటువంటి జీవితాలను దేవాదేవుడు నిర్మూలన చేస్తాడని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. ఆయన మార్గమును అనుసరించుము, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. బలం సరిపోవట్లేదా? వెంటనే అయ్యా నీ బలం కావాలి. సమాధానం లేదా? వెంటనే సమాధానం కావాలి. నా చెయ్యి విడవకు యేసయ్యా, నన్ను విడిచిపెట్టకు యేసయ్యా, నాలో కలవరం వచ్చేస్తుంది, భయం వచ్చేస్తుంది. నువ్వు ధైర్యపరిస్తే, నువ్వు బలపరిస్తే, నువ్వు స్థిరపరిస్తే, నాకు అండగా ఉంటే, నాతో ఉన్న దేవా అపవాదిని నా జీవితం నుంచి తొలగివే, తీసివే. వాడు నన్ను కలవరపెడుతున్నాడు, నిన్ను ఆరాధించకుండా చేస్తున్నాడు, దేవుని మందిరానికి వెళ్లకుండా చేస్తా ఉన్నాడు, మేలు చేయకుండా ఆపివేస్తున్నాడు, వాడి స్వభావం వల్ల నన్ను కూడా మార్చాలనుకుంటున్నాడు అని నువ్వు దేవుని దగ్గర ఎప్పుడైతే దేవుని పట్టుకుని ఉంటావో అప్పుడు ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఆయన సృష్టికర్త, భూమిని సృష్టించింది ఆయనే. ఆయన ఎట్లయితే స్వతంత్రించుకున్నాడో అటు రీతిగా మరి నిన్ను కూడా అన్ని విషయాలు కూడా హెచ్చిస్తాడని తెలియపరుస్తూ భక్తిహీనులు నిర్మూలము కాగా నువ్వు చూచెదవు. సో ఆ భక్తిహీనుల యొక్క జీవితాలు నిర్మూలం అవుతున్నప్పుడు నువ్వు చూడాలంటే నువ్వు భక్తిహీనుడిగా ఉండకూడదు, నువ్వు కీడు చేసేవారుగా ఉండకూడదు, ఒకరి మీద కోపపడేవారుగా ఉండకూడదు, ఒకరిని హెచ్చరించేవారుగా ఉండకూడదు, ఒకరిని ద్వేషించేవారుగా ఉండకూడదు, ఒకరిపైన మత్సరం కలిగిన వారుగా ఉండకూడదు, ఒకరిపైన అసూయ కలిగిన వారుగా ఉండకూడదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అప్పుడు భక్తిహీనుడు ఎలా ఉంటాడో, నీతిమంతుడు ఎలా ఉంటాడో, దేవుని బలం ఎలా ఉంటుందో, దేవుని శక్తిని ఎలా ఉంటుందో నువ్వు కనులారా ఆ విశ్వాసం అనేది నిరీక్షించబడి వాటి యొక్క నిజ స్వరూపం. కాబట్టి నా దేవుడు బలవంతుడు, శక్తివంతుడు, ఆరోగ్యవంతుడని నేను నిరీక్షణతో ఉన్నాను. కాబట్టి ఆ నిరీక్షణకు ప్రత్యక్షతగా నన్ను దేవుడు నన్ను హెచ్చించి అపవాదిని బలహీనపరిచి నిర్మూలన చేసి ఆయన యొక్క సన్నిలో నిత్యము నివాసము చేసే విధముగాను, ఆయన యొక్క సన్నిలో నిత్యము నిలిచే విధముగా దేవుడు నన్ను బలపరుస్తాడు. Because of నా యొక్క హృదయంలో దేవుడు మేలులు చేసేటు హృదయం నాకు ఇచ్చి, దేవుని మాటలు నాకు ఇచ్చి చెడుతనమును విసర్జించేవాడు కాను. యోబు యొక్క జీవితంలో చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి నీతిమంతుడుగాను యథార్థవంతుడుగాను ఆ యొక్క పట్టణంలోని గొప్ప ఐశ్వర్యవంతుడుగా ఉంటూ చెడుతనమును విసర్జించిన వాడిగా ఉన్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. మీరు కూడా చెడును విసర్జించుకోవాలి. నేను పరిశుద్ధుడిని, నేను దేవుని కుమారుడిని, దేవుని కుమార్తెనే, నేను ఈ మాటలు పలకటం ఏంటి, అపవాది మాటలు పలకటం ఏంటి? రోషమును కలిగి పొందుకొని, రోషము పొందుకొని దేవుని సన్నిధిలో ఈ లోక సంబంధులు వేరు, ఈ లోకంలో ఉన్న మానవులు వేరు, దేవుని కుమారులు వేరు అని గ్రహించుకుంటూ మీరందరూ కూడా ఆయన మార్గంలో యందు మనం ఎలా ఉండాలంటే అండి, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఆయన న్యాయమును ప్రేమించుచున్నాడు. కాబట్టి మనము న్యాయముగా ఉన్నప్పుడు ఆయన యొక్క ప్రేమలో వర్ధిల్లుతూ ఉంటాం. చెప్పబడిన కొద్ది మాటలు దేవుడు దీవించి వాక్యంలో దేవుని మాటలో ఇంకా ఫలభరితమైన వారుగా దినదినము కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ చెప్పబడిన కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.